హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక GLI, GPF బకాయిలు అకౌంట్లోకి జమ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు తీపి కబురైతే చెప్పింది. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం డబ్బులు అకౌంట్లలో జమ అవుతున్నాయి. ఉద్యోగుల GLI, GPF బకాయిలను ప్రభుత్వం వారి బ్యాంకు అకౌంట్లలో సోమవారం అంటే ఈ రోజు నుంచి జమ చేస్తున్నారు. ఇక ఇవాళ ఉదయం 11:30 నుంచి ఉద్యోగుల అకౌంట్లలో బకాయిల డబ్బులు పడుతున్నాయి. మొత్తం 6,200 కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. నేటి నుంచి బుధవారం వరకు మొత్తం పూర్తి స్థాయిలో నిధులు విడుదలవుతాయని ఆర్థిక శాఖ అధికారులు తెలిపారు. ఉద్యోగుల అకౌంట్లలో డబ్బులు జమ అవుతున్నట్లు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ నేతలు కూడా తెలియజేశారు. తమకు బకాయిల్ని విడుదల చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్కు, అలాగనే సిఎస్ విజయానందన్లకు ధన్యవాదాలు తెలిపారు. ఇక గత వారం ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలు చెల్లించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ మేరకు ఉద్యోగులకు బకాయిలు 6,200 కోట్లు చెల్లించాలని ఆదేశించిన సంగతి తెలిసిందే. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా ఉద్యోగులకు తమ ప్రభుత్వం అండగా ఉంటుందని చంద్రబాబు అన్నారు. ఈ మేరకు వెంటనే సిపిఎస్, ఏపీజీఎల్ఐ కింద ఆర్థిక శాఖ 6,200 కోట్లు విడుదలకు లైన్ క్లియర్ చేయడంతో డబ్బులు అకౌంట్లో జమ చేస్తున్నారు. మొత్తం మీద కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు వరుసగా బకాయిల్ని బ్యాంకు అకౌంట్లలో జమ చేస్తుంది. దీంతో ఉద్యోగులు కూడా ఆనందంలో ఉన్నారు.